టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ లిరిక్ రైటర్ కులశేఖర్ హైదరాబాద్లోని కన్నుమూశారు. కులశేఖర్ వయసు 53 సంవత్సరాలు. హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో ఆయన కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కులశేఖర్ ట్రీట్మెంట్ పొందుతూ మంగళవారం నాడు తుది శ్వాస విడిచారు. పాటల రచయితగా ఓ వెలుగు వెలిగిన ఆయన తర్వాత రోజుల్లో మానసికంగా కుంగిపోయారు. విశాఖకు చెందిన కులశేఖర్ మొదట హైదరాబాద్లో జర్నలిస్టుగా కెరీర్ ప్రారంభించారు. తర్వాత లిరిక్ రైటర్గా మారారు. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి దగ్గర శిష్యరికం చేయడం ద్వారా సినిమా పాటలకు సంబంధించిన మెలకువలు తెలుసుకున్నారు. ప్రముఖ డైరెక్టర్ తేజ దర్శకత్వంలో వచ్చిన చిత్రం సినిమా ద్వారా పాటల రచయితగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత జయం, నువ్వు నేను, భద్ర, సంతోషం, అవునన్నా కాదన్నా, వసంతం, రామ్మ చిలుకమ్మ, మృగరాజు, సుబ్బు, సైనికుడు ఇలాంటి టాప్ చిత్రాల్లో సూపర్ హిట్ పాటలు రాశారు. కానీ ఆ తర్వాత ఆయన కెరీర్ అనుకున్న విధంగా సాగలేదు. మానసికంగా ఆయన కుంగిపోయారు. కుటుంబానికి దూరం అయిపోయారు. ఓ రకమైన మానసిక రుగ్మత కారణంగా చివరకు దొంగతనాలు చేసినట్టు వార్తలు వచ్చాయి అప్పట్లో. దీనికి సంబంధించిన కేసుల్లో పలుసార్లు జైలుకు కూడా వెళ్ళి వచ్చారు ఆయన. కొన్నాళ్లుగా పెద్దగా సినిమా పాటలు రాయలేదు. బయట కూడా ఆయన కనిపించడం లేదు. అలాంటిది ఇప్పుడు ఆయన మరణించారని తెలిసి సినీ పరిశ్రమకు చెందిన వారు సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన ఫ్యామిలీ గురించి చూస్తే కులశేఖర్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన మరణ వార్త విని అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. టాలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ లిరిక్ రైటర్ కులశేఖర్ హైదరాబాద్లోని కన్నుమూశారు. కులశేఖర్ వయసు 53 సంవత్సరాలు. హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో ఆయన కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కులశేఖర్ ట్రీట్మెంట్ పొందుతూ మంగళవారం నాడు తుది శ్వాస విడిచారు. పాటల రచయితగా ఓ వెలుగు వెలిగిన ఆయన తర్వాత రోజుల్లో మానసికంగా కుంగిపోయారు. విశాఖకు చెందిన కులశేఖర్ మొదట హైదరాబాద్లో జర్నలిస్టుగా కెరీర్ ప్రారంభించారు. తర్వాత లిరిక్ రైటర్గా మారారు. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి దగ్గర శిష్యరికం చేయడం ద్వారా సినిమా పాటలకు సంబంధించిన మెలకువలు తెలుసుకున్నారు. ప్రముఖ డైరెక్టర్ తేజ దర్శకత్వంలో వచ్చిన చిత్రం సినిమా ద్వారా పాటల రచయితగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత జయం, నువ్వు నేను, భద్ర, సంతోషం, అవునన్నా కాదన్నా, వసంతం, రామ్మ చిలుకమ్మ, మృగరాజు, సుబ్బు, సైనికుడు ఇలాంటి టాప్ చిత్రాల్లో సూపర్ హిట్ పాటలు రాశారు. కానీ ఆ తర్వాత ఆయన కెరీర్ అనుకున్న విధంగా సాగలేదు. మానసికంగా ఆయన కుంగిపోయారు. కుటుంబానికి దూరం అయిపోయారు. ఓ రకమైన మానసిక రుగ్మత కారణంగా చివరకు దొంగతనాలు చేసినట్టు వార్తలు వచ్చాయి అప్పట్లో. దీనికి సంబంధించిన కేసుల్లో పలుసార్లు జైలుకు కూడా వెళ్ళి వచ్చారు ఆయన. కొన్నాళ్లుగా పెద్దగా సినిమా పాటలు రాయలేదు. బయట కూడా ఆయన కనిపించడం లేదు. అలాంటిది ఇప్పుడు ఆయన మరణించారని తెలిసి సినీ పరిశ్రమకు చెందిన వారు సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన ఫ్యామిలీ గురించి చూస్తే కులశేఖర్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన మరణ వార్త విని అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.